ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమః. మనలో చాలామందికి గ్రహణ సమయంలో ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేయాలి, ఏ రకమైన మంత్రాలు చదువుకోవాలి, లేదా ఏ రకమైనటువంటి స్తోత్రాలు చదువుకోవాలనేటువంటి ఒక సందేహం ఉంటుంది. సాధారణంగా గ్రహణం ప్రారంభమయ్యేటప్పుడు మనం పట్టు స్నానము అని చేస్తాము. అలాగే విడుపు అంటే గ్రహణం విడిచిన తర్వాత విడుపు స్నానం చేస్తాము. ఈ లోపల మన ఇంటిలో ఉండేటువంటి అన్ని పదార్థాల మీద, వస్తువుల మీద కూడా మనం దర్భలు ఉంచడం జరుగుతుంది. అలాగే దేవునికి సంబంధించినంత వరకు నువ్వు కూడాను వాటికి పూజా కార్యక్రమాలు నిలిపివేసి మళ్ళీ గ్రహణం విడిచిన తర్వాత వాటికి పులికాపు అంటే వాటిని శుభ్రంగా పరిశుభ్రం చేసి వాటికి గంధ కుంకుమాదులు మళ్ళీ సమర్పించుకొని మళ్ళీ పూజా విధానాలు చేసుకుంటూ ఉంటాం. అయితే ఈ గ్రహణ సమయంలో ఏ రకమైనటువంటి నామం జపించాలి? కొంతమందికి ఉపాసనా పరులకి వాళ్ళకి నామాన్ని వాళ్ళు గురుముఖంగా తీసుకోవడం జరుగుతుంది. ఏ రకమైనటువంటి నామం తీసుకుంటారో ఆ నామాన్ని వేల సంఖ్యలో జపించటం వల్ల ఆ నామం మామూలుగా జపించిన దానికంటే కూడా ఎక్కువగా ఫలితాన్ని ఇస్తుంది. అలాగే మిగతా వాళ్ళు ఏ రకమైనటువంటి ఉపదేశాలు లేనటువంటి వాళ్ళు ఈ స్తోత్రాన్ని చదువుకున్నట్టయితే, ఇప్పుడు చెప్పే స్తోత్రాన్ని చదువుకున్నట్టయితే వాళ్ళకి చక్కనైనటువంటి ఫలితాలు కలుగుతాయి. వాళ్ళకి అనేక రకాలైనటువంటి అపమృత్యు దోషాలు తొలగిపోవటమే కాకుండా చక్కనైనటువంటి వంశాభివృద్ధి కలిగి అన్ని రకాలైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. ఈ స్తోత్రాన్ని మనకు బ్రహ్మశ్రీ కలగ రామకృష్ణ శర్మ గారు, వీరు వేద జ్యోతిష శాస్త్ర పండితులు, వీరు కామేశ్వరి పీఠాన్ని రాజమండ్రిలో నిర్వహిస్తున్నారు. వీరు తమ వారి ముఖంగానే ఈ గ్రహణ సమయంలో జరిగేటువంటి ఏ రకమైన స్తోత్రం పఠించాలో వారి నుంచే మనం వివరంగా తెలుసుకుందాము. ఈ స్తోత్రాన్ని మా డైలీ తెలుగు వీడియో శ్రోతలకు అందిస్తున్నందుకు డైలీ తెలుగు వీడియోస్ తరఫు నుంచి బ్రహ్మశ్రీ కలగ రామకృష్ణ శర్మ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
గ్రహణ సమయంలో ఎవరైనా స్తోత్రం కానీ పారాయణ కానీ చేసుకుంటే చక్కగా దేవుడి దగ్గర దీపం వెలిగించుకోండి. వీలైతే వెలిగించుకుని చక్కగా వీలైతే ఆచమనం చేసుకుని గోత్రము పేరు అన్నీ చెప్పుకుని ప్రభవాతి షష్ఠి సంవత్సరాణాంతే విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్షతో భాద్రపద మాసే శుక్లపక్షే పౌర్ణమాస్యాం భానువాసరే శతభిషా నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం సుపతిథౌ శ్రీమాన్ గోత్ర నామధేయ ధర్మపత్ని సమేత అని మీ గోత్రము పేరు అన్నీ చెప్పుకుని రాహుగ్రస్త చంద్రోపరాగ మహాపర్వణి పుణ్యకాలే సమస్త దేవతా ప్రీతి ద్వారా మమ సకల శ్రేయోభి వృద్ధ్యర్థం అని చెప్పుకొని మీకు వీలైనంత ఏదో ఒక మంత్రం, ఓం నమః శివాయ, లేకపోతే ఓం నమో నారాయణాయ, ఓం శ్రీమాత్రే నమః, లేదా విష్ణు సహస్రనామం, లేదా లలితా సహస్రనామ స్తోత్రం. ఇవి ఏవీ కాకపోతే లలితా సహస్రంలో 21వదో 22వ నామం ఉంటుంది. శ్రీ సర్వారుణా నవద్యాంగి సర్వాభరణ భూషిత శివకామేశ్వరాంగస్థ శివా స్వాధీన వల్లభాయ నమః, ఈ రెండు లైన్లు. ఇది కానీ ఏది వీలైతే అది మీ ఇష్ట దైవత ఆరాధన సంబంధించిన ఏ మంత్రమైనా చదువుకోవచ్చు. అలాగే మీకు ఉండే సమస్యలు కూడా ఒకసారి దేవుడి ముందు చెప్పుకుని కాస్త ఈ సమయంలో చేసేది విశేషమైన ఫలితం ఉంటుంది కాబట్టి అవన్నీ ఏదైనా చదువుకోండి. తర్వాత అంతా పూర్తయిన తర్వాత మీరు ఎప్పుడైతే మీరు అక్కడి నుంచి నిష్క్రమిద్దాం లేద్దాం అనుకుంటున్నారో అప్పుడు ఒక నీళ్ళచుక్క చేతిలో వేసుకుని ఏతత్ ఫలం పరమేశ్వరార్పణ వస్తు అని చెప్పి ఒక నీళ్ళ చుక్క పళ్ళెంలో వదిలిపెట్టేసేయండి. తర్వాత స్నానం చేస్తే చేయండి, లేకపోతే పడుకుని పొద్దున్న లేచి స్నానం చేసి మిగతా పనులు చేసుకోండి. శుభం. ఇప్పుడు చెప్పే ఈ స్తోత్రం గ్రహణ సమయంలో, అంటే చంద్రగ్రహణ సమయంలో వినడం వల్ల గ్రహణ సంబంధమైన దోషాలన్నీ నివారణై మీకు శ్రేయస్సు కలుగుతుంది. కాబట్టి ఈ స్తోత్రాన్ని గ్రహణ సమయంలో వినండి. తర్వాత మీరు రోజువారీ స్తోత్రాలు కానీ మంత్రాలు కానీ ఏవైనా ఉంటే అవి కూడా చదువుకోండి. శుభం. ఈ స్తోత్రం ప్రారంభం. ఓం యోషౌ వజ్రధరో దేవః ఆదిత్యానాం ప్రభుర్మతః సహస్రనయనశ్చక్రః గ్రహపీడాం వ్యపోహతు. ముఖం యః సర్వదేవానాం సప్తార్చిరమితద్యుతిః చంద్రసూర్యోపరాగోత్థాం అగ్నిః పీడాం వ్యపోహతు. యః కర్మసాక్షీ లోకానాం యమో మహిషవాహనః చంద్రసూర్యోపరాగోత్థాం గ్రహపీడాం వ్యపోహతు. రక్షో గణాధిపః సాక్షాత్ ప్రళయానలసన్నిభః ఉగ్రః కరాలో నిరృతిః గ్రహపీడాం వ్యపోహతు. నాగపాశధరో దేవః సదా మకరవాహనః వరుణో జలలోకేశో గ్రహపీడాం వ్యపోహతు. యః ప్రాణరూపో లోకానాం వాయుః కృష్ణమృగప్రియః చంద్రసూర్యోపరాగోత్థాం గ్రహపీడాం వ్యపోహతు. యోసౌ నిధిపతిర్దేవః ఖడ్గశూలధరో వరః చంద్రసూర్యోపరాగోత్థం కలుషం మే వ్యపోహతు. యోసౌ శూలధరో రుద్రః శంకరో వృషవాహనః చంద్రసూర్యోపరాగోత్థం దోషం నాశయతు ద్రుతం. ఈ స్తోత్రాన్ని ఈ గ్రహణ సమయంలో వినండి. శుభం.